ఇక ఓటమికి 170 కారణాలు ఉన్నాయట. బీఆర్ఎస్ ఓడిపోవడానికి ఒకటి రెండు కాదు, అందరూ అనుకునేది కేవలము సిట్టింగ్లకు సీట్లు ఇవ్వడం వల్ల వాళ్ళ మీద వ్యతిరేకత వల్లనే అనేది అభిప్రాయం వస్తున్నప్పటికీ అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి, 170 కారణాలు ఉన్నాయట. వాటన్నిటి కూడా సమీక్షించి వాటన్నిటిని కూడా పరిశోధన చేసి వాటిని మళ్ళీ పునఃసమీక్ష చేసుకొని అటువంటి ఎదురు కాకుండా చూడాలనేది నిన్న జరిగినటువంటి సమీక్ష సమావేశంలో వారు తేల్చుకున్నటువంటి అంశమట. ఆత్మ పరిశీలన చేసుకొని ముందుకెళదాం. లోక్సభ ఎన్నికలకు అభ్యర్థులపై 22 తర్వాత నిర్ణయం. కాంగ్రెస్ బీజేపీ మధ్య అవగాహన కుదిరింది. ప్రజల దృష్టి మళ్లించేందుకు మాపై విమర్శలు. kcr సీఎం కాకపోవడాన్ని జనం జీర్ణించుకోవట్లే. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వెల్లడి. kcr సీఎం కాకపోవడాన్ని ప్రజలైతే జీర్ణించుకోవట్లేదు అనేది ఒక కారణం కూడా చెప్తా ఉన్నారు. ప్రధానంగా అయితే ఓటమికి అయితే 170 కారణాలు ఉన్నాయట. కానీ అందరూ ఓడిపోయినా kcr సీఎం కాకపోవడాన్ని జీర్ణించుకోలేకపోవడము అనేది అంటున్నారు అనేది మాత్రము అది కరెక్ట్ కాదనే అభిప్రాయంతో బలంగా వినిపిస్తా ఉంది. ప్రభుత్వంపై వచ్చినటువంటి వ్యతిరేకత కారణంగానే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం లేనటువంటి చోట కూడా గెలిచినటువంటి వాటిని వీటన్నిటికీ సంబంధించినటువంటి అనేకమైనటువంటి అంశాలను కూడా సమీక్షను నిర్వహించడం జరిగింది నిన్న జరిగినటువంటి ముఖ్య నేతల మధ్య. ఇంకా అనేక మంది బీఆర్ఎస్ ఓటమికి సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎంత కారణము, సిట్టింగ్ ఎమ్మెల్యే మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఎంత కారణమో ప్రభుత్వంపై కూడా అంతే వ్యతిరేకత కారణం. నిరుద్యోగ సమస్య ఎక్కువ పెరిగిపోవడం, నిరుద్యోగులకు బాసటగా ఉండకపోవడం లాంటి అనేకమైనటువంటి కారణాలు, రాజకీయ కారణాలు, స్థానిక నాయకులపై ఉన్నటువంటి వ్యతిరేకత, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ ఓటమికి దారితీసాయనే అంశం పైన నిన్న జరిగినటువంటి సమీక్షా సమావేశంలో వారు నిర్ణయించుకున్నారట. ఇక రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో మెరుగైనటువంటి అభ్యర్థులను బరిలోకి దింపడానికి 20 తర్వాత నిర్ణయం తీసుకొని 22న ప్రకటిస్తారట. ఇక మెరుగైనటువంటి అభ్యర్థులు ఎవరైతే గెలుపొందుతారో వారికే టికెట్ ఇవ్వాలనే నిర్ణయము అందరి అభిప్రాయాలు తీసుకొని ఆ అభిప్రాయం మేరకే టికెట్ ఇవ్వాలని చూస్తా ఉందట లోక్సభకు సంబంధించినటువంటి అంశంలో.